నమస్తే అండి, welcome back to Mannahs Kitchen అండి. బాగున్నారండి అందరూ? నేను బాగున్నానండి. మీరు అందరు బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. అందులో కూడా నేను ఉండాలి, అంతే కదండి. మీ అందరితో పాటు నేను ఉండాలా, మీ బ్లెస్సింగ్స్ నాకు ఉండాలి ఎప్పటికీ. వీడియోలు చూస్తున్నందుకు thank you అండి మీ అందరికీ. ఇంకా మీకు ఏదైనా మంచి రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను చేస్తాను. ఈరోజు వచ్చేసి మంచి, ఇప్పుడు వర్షాకాలం కదండి, మనకి జర కొద్దిగా వేడి వేడిగా బజ్జీలు అవి తినాలని అనిపిస్తుంది కదా మనకి, అదే స్పెషల్ చేస్తున్నా. ఎగ్ స్లైస్ బజ్జీలు చేస్తున్నా అండి నేను. మా ఇంట్లో చేస్తాం, అవి బాగుంటాయి. మీకు కూడా ఒకసారి చూపిద్దాం అనేసి రండి, ఏం కావాలో చూద్దాం. దానికి శనగపిండి తీసుకోవాలి. బజ్జీలు అంటేనే మనకు శనగపిండి కదా, మన మన ఇష్టం అండి. మనం ఎన్ని గుడ్లు తీసుకుంటే అంత క్వాంటిటీ తీసుకొని, నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. కొద్దిగా అంతా ఓ ఓమా గుడ్లు ఉడకబెట్టినవి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారము, పసుపు అండి, అంతే. ఇప్పుడు మనం పిండిని కలుపుకుందాము. కొంచెం ఓమేస్తే పిల్లలు తిన్నా ఎవరు తిన్నా డైజెషన్ మంచిగా అవుతుందండి. కొద్దిగంత కారము, కొద్దిగంత పసుపు, ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వన్ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగంత, కొద్దిగా టేస్ట్ బాగుంటుంది అన్నట్టు మనకి. అట్లా దీన్ని మంచిగా మనం కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా కలుపుకోవాలండి మనము, ఒకటేసారి వేసుకోవద్దు. ఎక్కువ వాటర్ వేస్తే మళ్ళీ మనకి డిప్ చేయడానికి రాదు ఎగ్. కొద్దిగా వేద్దాము. కొంచెం మంచిగా విస్కర్తోనన్నా చేతితోనన్నా లమ్స్ లేకుండా మంచిగా కలుపుకోవాలండి, అంతే. చూడండి, ఈ మాత్రం కలుపుకోవాలి. కొద్దిగంతా ఒక పించ్ వంట సోడానండి, ఇదిగో చూడండి. ఎక్కువ వేయొద్దు, ఇంతనే వేయాలి. మళ్ళీ మనకు ఆయిల్ మొత్తం లాగేస్తుంది, అది వేయొద్దు ఎక్కువ, కొద్దిగా వేయాలి. ఎందుకంటే కొద్దిగా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తాయి మంచిగా మనకి వేస్తే. ఒక చుక్క నీళ్ళు వేద్దాం ఇంకా, చాలు. ఇదిగో ఇంత చాలు మనకు. ఇగో చూడండి ఎంత జారుడుగుంటే చాలండి, అంతకంటే ఎక్కువ ఇంకా. ఇగో చూడండి చాలు. ఇప్పుడు మనకు పిండి రెడీ అయిపోయింది, ఇది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఎగ్ స్లైస్ అన్నాను కదండి, ఇప్పుడు ఎగ్ స్లైస్ చేసుకుందాం మనము. చూసారా అండి, ఇట్లా మంచిగా ఇట్లా మీ ఇష్టం, ఎన్నైనా స్లైసులు వస్తాయి అన్నీ వేసుకోండి. ఒకదానికి ఒక ఫైవ్ వచ్చినాయి నాకు, మీరు ఎన్ని ఇస్తారో వేయండి. ఇంకా మరీ సన్నం ఉంటే కూడా అంత బాగుండవు కదండి. అట్లా మీడియంగా ఇట్లా కట్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి మనకి. నేను ఎగ్స్ అన్నీ పిండిలో వేసినాను చూడండి. మంచిగా డిప్ చేసుకోవాలా. ఒక స్పూన్ తీసుకోండి మంచిగా ఇట్లా, ఇగో చూడండి అంతే. కొంచెం డిప్ చేసుకోవాలా. డిప్ చేసుకొని ఇట్లా చూసారా కనిపిస్తుందండి మీకు? ఇగో అంతే చూడండి, అట్లా అన్నీ అట్లనే వేసుకోవాలి మనం. కొంచెము వేగినాయి ఒక పక్కన ఇట్లా మలుపుకోవాలి అంతే. చూసారండి ఇట్లా ఎగ్ ఎగ్ బోండా అంటే మనకి కంపల్సరీ ఇట్లా వస్తూనే ఉంటాయండి ఇవి. దాంతో మనకేం ప్రాబ్లం లేదు. ఇగో అంతే. మనకు బోండా మంచిగా వస్తుందా చూసుకోవాలి ఫస్ట్. ఇగో స్లైసెస్ ఎంత బాగా వచ్చినాయి చూడండి, ఇట్లా రావాలా చూడండి, సూపర్ వచ్చింది కదా. ఇట్లా రావాలా మనకి ఒక ఎగ్గులా చూడండి, ఎన్నైనా ఐదు స్లైస్లు అయినాయండి. ఐదు స్లైస్లు. మనకి ఎక్కువ ఫ్యామిలీ ఉన్నది అనుకోండి, ఈ ట్రిక్ వాడండి. ఏదైనా పండుగలప్పుడు అప్పుడు చేస్తే చాలా అయిపోతాయి మనకి. ఫ్యామిలీ పెద్దగా ఉన్న వాళ్ళకి మంచిగా ఉంటుంది ఇట్లా అట్లా అంతే. చూడండి అయిపోయింది అంతే, డీప్ ఫ్రై. చూడండి ఇట్లా చిన్న చిన్న ఎంబడెంబడ తీసేసుకోవాలండి, లేకపోతే అవన్నీ మళ్ళీ మాడిపోతాయి మనకి. ఇవి తీసేసేయాలి అంతే. చూడండి బాగా వచ్చినాయి కదా మనకి, సూపర్ వచ్చినాయి ఎగ్ బోండా.
మిగతావి కూడా అన్నీ ఇట్లనే వేసుకోవాలండి మనం. ఏముందండి, చే చేయడంలో ఒక అర్ధ గంట మనది కాదంటే అన్నీ తొందరగా అయిపోతాయి. బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయంటే కథం అయిపోతాయి మనకి ఈజీగా. ఒక స్పూన్ తీసుకోరు, ఇట్లా మంచిగా స్పూన్తోనే వేసేసేయండి. నేను కూడా ఎట్లా వేస్తున్నా అట్లా. మీ అందరికి వస్తుంది కానీ చెప్తున్నా అండి నేను కూడా, ఎవరికి రానోళ్ళు ఉండరు అనుకోండి. మా మామూలుగా బ్యాచిలర్స్, పిల్లలు, కొత్త మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు కదండి, పాపం రాదు వాళ్ళకి. అప్పుడు వాళ్ళు మన ఛానల్ని చూసుకొని చేస్తారు అంతే. నీరూస్ కిచెన్లో మీరు నాకు కామెంట్స్లు చేస్తూ అన్నీ అడుగుతారు కదండి కదా, నీరూస్ కిచెన్లో ఎట్లా మీరు అన్ని కామెంట్స్లలో బ్లెస్సింగ్ చేసి నన్ను బ్లెస్ చేసిరో, ఈ ఛానల్లో కూడా మీరు బ్లెస్ చేయాలండి నన్ను, అంతే కదా. చేయాలా మీరు, అంతే. ఇదంతా మన ఫ్యామిలీ కాబట్టి మీరు తప్పకుండా చేస్తారని కూడా నాకు తెలుసండి. మీరు చేయకుండా ఉండరండి, తప్పకుండా చేస్తారు. అందుకు మీ అందరికీ thank you అండి. చూడండి మనకెన్ని ఒక మూడు ట్రిప్లు అయితే అయిపోతాయి. ఇంకొక ఇంకొక ట్రిప్ ఉందండి, అదొక ట్రిప్ అయితే మనకు అయిపోతాయి అంతే. ఈజీ. చూసారు కదా ఎంత తొందరగా అయిపోయినాయి మనకి. చేయాలనుకుంటే ఎంతసేపు అండి ఏదైనా. ఇంకా మీకు ఏమైనా కావాలంటే నాకు కామెంట్స్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ కదా, మీరు ముందుకు తీసుకెళ్తేనే వెళ్తుందండి ఇది. అట్లా తీసుకెళ్ళిర్రు అనుకోండి ఇంకా కూడా <laughs> రిక్వెస్ట్, ఆర్డర్ కాదు. మీరు అందరు నాకు కామెంట్స్లో చెప్పిరండి ఒకళ్ళు, మీరు భలే చెప్తారండి రిక్వెస్ట్ ఆర్డర్ కాదు అనేసి, అది చాలా నచ్చుతుంది నాకు అనేసి నాకు కామెంట్స్ వచ్చిందండి. అంతే కదండి, ఆర్డర్ వేస్తే ఎవరు వింటారండి, మన ఇంట్లో పిల్లలే వినరు, ఎవరు వింటారు, ఎవరు వినరు కదా. అందుకని రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తే ఎవరన్నీ వింటారు. చిన్నపిల్లలు కూడా నాన్న వద్దు నాన్న పోకు నాన్న అంటే కొద్దిగా వింటాడు కదండి. అట్లా పోరా పోరా అని అంటే వింటాడాడు, తిడితే విననే వినడు. అట్లా పెద్దోళ్ళమైనా చిన్నోళ్ళమైనా రిక్వెస్ట్ మీద ఉంటుందండి ఏదైనా, అంతే కదా. అట్లా అన్నమాట. అంతే, అన్నీ ఇట్లనే వేసుకోవాలి. అన్నీ అయిపోయినాక నేను చూపిస్తాను మీకు, అంతే కదండి. తీసుకోండి, ఎగ్ స్లైస్ బోండా రెడీ అయిపోయింది. ఎంత బాగా అయినాయి, ఎంత చక్కగా అయినాయి చూడండి. పిల్లలందరికీ చిట్టి చిట్టి బోండాలని ఇవ్వచ్చు మీరు, అంతే కదా. సూపర్గా అయినాయి. మనం ఎన్ని ఎగ్స్ వేసినామండి, ఐదు ఎగ్స్కి ఇన్ని బోండాలు అయినాయి మనకి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పండగలప్పుడు ఇట్లా వేసిర్రు అనుకోండి, ఇన్ని బజ్జీలు అయిపోతాయి. ఎందుకంటే స్లైసెస్ బజ్జీలు కదా, ఎక్స్ట్రా అయిపోతాయి, మంచిగా అవుతుంది, టేస్ట్ టేస్ట్ ఉంటాయి. ఇంకా చూడండి నేను సలాడ్ కూడా చేసినానండి. దానికి ఉల్లిగడ్డ, క్యారెట్, కొంచెం అంతా నిమ్మకాయ, ఉప్పు మొత్తం మిక్సీ చేసుకున్నాను. చూడండి ఇది వేసుకుంటూ ఇది తింటుంటే ఉంటుంది మజా, సూపర్ ఉంటుందండి, నిజం చెప్తున్నా. ఒకటి ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూపిస్తాను మీకు, తీసుకోండి టేస్ట్.
Super super super. ఇప్పుడు ఏం చేద్దామంటే కొద్ది సలాడ్ తినాలి ఇప్పుడు దీంతో. సూపర్ ఉందండి, ఏ మాటలు లేవు, మీకు తెలిసిందే కదా. టేస్ట్ అయితే అద్భుతం. మళ్ళీ కొద్దిగా సలాడ్ అదుర్స్ అంతే, ఇంకో తింటా. వదిలిపెడితే మొత్తం తినేస్తాం మనం, అంతే అంతే టేస్ట్ ఉన్నాయండి. మరి ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు మీరు ఏం చేయాలంటే కొద్దిగా ఉప్పు వేసుకొని ఎగ్ బాయిల్ చేయండి. లోపల మనకి ఎగ్ అనేది టేస్ట్ వస్తుంది, కొద్దిగా ఉప్పు ఉంటుంది కదా, టేస్ట్ వస్తుంది. నార్మల్గా మీరు అట్లనే చేస్తే సప్ప ఉంటుంది. అట్లా అనేసి నాకు ఇప్పుడు సడన్గా గుర్తొచ్చిందండి, మర్చిపోయినా మెయిన్గా చెప్దామనేసి. అట్లా కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇంకోటి తినాలనిపిస్తుంది కానీ మళ్ళీ వద్దులేండి, మీకు నోరు ఊరుతుంది. మళ్ళీ మీరు చేసేసేయండి, చేసిన కమెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి. అంతే కదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన్నాస్ కిచెన్ని. ఇంకా మీరు బ్లెస్ చేయండి, అంతే కదండి. నీరీస్ కిచెన్ ఎట్లా బ్లెస్ చేసిర్రు, మన్నాస్ కిచెన్ కూడా అట్లనే బ్లెస్ చేయండి. మీ బ్లెస్సింగ్తోనే ముందుకెళ్తుంది, అంతే కదండి. ఈ స్లైస్ బజ్జీలు మీరు తప్పకుండా చేయాలండి, ఎగ్ స్లైస్ బజ్జీలు. ఎందుకంటే సాటిస్ఫై అవుతారండి మీరు చేస్తే మాత్రం తప్పకుండా. ఎందుకంటే ఒక పెద్ద ఎగ్ పెట్టి మనం చేసినాం అనుకోండి, పిల్లలు తినడానికి రాదు వాళ్ళకి పాపం. ఇది ఇది అనుకోండి ఇట్లా పట్టుకొని మంచిగా తింటారు వాళ్ళు, స్లైస్ పడదు, మంచిగా తినేసేస్తారు పెద్దలమైన పిల్లలమైన. మంచి మంచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేస్తారని నేనైతే అనుకుంటున్నా. ట్రై చేయండి, కామెంట్ చేయండి నాకు, అంతే కదండి. బాయ్ అండి.